తెలంగాణలో మరో ప్రభుత్వ యూనివర్సిటీ ప్రారంభమైంది. దేశంలోనే మొట్టమొదటి పూర్తిస్థాయి భూ విజ్ఞాన శాస్త్ర విశ్వవిద్యాలయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆవిష్కృతమైంది. డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ పేరిట నెలకొల్పిన యూనివర్సిటీ తెలంగాణకు మణిహారంలా మారింది. ఏజెన్సీ విద్యార్థుల పాలిట వరంగా మారింది. బొగ్గు గనులు, ఖనిజ వనరుల లభ్యత కారణంగా ఈ ప్రాంతంలో ఏర్పడిన మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజీనే భూ విజ్ఞాన శాస్త్ర విశ్వవిద్యాలయంగా ప్రమోట్ చేశారు. భూ విజ్ఞాన శాస్త్రంలో ప్రత్యేకతను కలిగి ఉండటం, ప్రాంతీయ అవసరాలను తీర్చడం Earth Sciences University ప్రత్యేకత. ఈ విశ్వవిద్యాలయంలో ప్రత్యేక విద్యా కేంద్రం ఉండటంతో పాటు geology, geophysics, geochemistry, environmental sciences వంటి అనేక కోర్సులు ఉండనున్నాయి. ఈ కోర్సులు భూ విజ్ఞాన రంగంలో లోతైన జ్ఞానం, ప్రత్యేక నైపుణ్యాలను పొందటానికి సహాయపడతాయి. కొత్తగూడెం చుట్టూ కోల్ మైన్స్ ఉండటం ఈ యూనివర్సిటీ ఏర్పాటుకు కలిసొచ్చింది. ఇది మైనింగ్, దాని అనుబంధ రంగాలకు అవసరమైన నిపుణులు తీర్చిదిద్దడంలో కీలకంగా మారనుంది.
ఇరిగేషనే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఉన్నత స్థానంలో నిలబెడుతుందని ఈనాడు మా ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది. దానికోసమే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి, ప్రపంచ ఖనిజ సంపద మీద పరిశోధనలు జరగాలి. ఈ ప్రాంతంలో ఉన్న అపారమైన ఖనిజ సంపద, సింగరేణి కావచ్చు, ఇతర ఖనిజ సంపదను గుర్తించాలి, సింగరేణి లాంటి సంస్థల్ని పెంపొందించాలి అని అంటే ఎర్త్ యూనివర్సిటీ కొత్తగూడెంలో పెట్టాలి అని ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మరి ప్రభుత్వం ఉన్నా సర్పంచులు మంచోళ్ళు ఉండాలి. మంచోడు సర్పంచ్ లేకపోతే, మంత్రులతో కలిసి పనిచేసేటోడు మీ ఊర్లో లేకపోతే, ఆపుకో ఫుల్లుకో మందుకో ఓటేస్తే గ్రామాలు దెబ్బతింటాయి. అందుకే ఈడికొచ్చిన మిత్రులకు రాజకీయ కక్షలు మానండి, 10 సంవత్సరాలు అండగా నిలబడండి, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలబెడదాం. రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో తుమ్మల గారితో, భట్టి గారితో, పొంగులేటి గారితో కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి గ్రామాలను అభివృద్ధి పదం వైపు నడిపించే వాళ్లను సర్పంచులుగా ఎన్నుకోవాల్సిందిగా మళ్ళీ వస్తా.
Earth Sciences University ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రాంతంలో విద్యా ప్రమాణాలను పెంచడానికి దోహదపడుతుంది. ఇందులో కోర్సులు పూర్తి చేసే వారికి మైనింగ్, పెట్రోలియం, నీటి వనరులు, పర్యావరణ పరిరక్షణ, భూకంప అధ్యయనం వంటి దేశీయ, అంతర్జాతీయ రంగాల్లో ఉద్యోగాలు లభించనున్నాయి. భూకంపాలు, వరదలు, ఖనిజాల అన్వేషణ, భూగర్భ జలాల వంటి ప్రాంతీయ సమస్యలపై పరిశోధనలు జరపడానికి ఈ వర్సిటీ బలమైన వేదికగా పనిచేస్తుంది. పరిశోధన ద్వారా లభించిన ఫలితాలు వనరుల నిర్వహణ, విపత్తు నిర్వహణలో ప్రభుత్వాలకు సహాయపడతాయి. ఈ వర్సిటీ కేవలం విద్యను అందించడమే కాకుండా రాష్ట్రం, దేశాభివృద్ధికి దోహదపడుతుంది.